వీఆర్సీ గ్రౌండ్ నందు వీఆర్సీ వాకర్స్ లాఫింగ్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రపంచ నవ్వుల దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు బండారు సుబ్బారెడ్డి మాట్లాడుతూ, రోజు నవ్వుతూ ఉంటే వయసు తెలియదని, అందుకే తనే నిదర్శనమని, తన వయసు పాతిక సంవత్సరాలు వెనక్కి వెళ్లినట్టు ఉందని, కాబట్టి అందరూ ప్రతిరోజు నవ్వుకుంటూ వాకింగ్ చేస్తూ యోగా చేస్తూ హ్యాపీగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో club secretary Sheikh Riyaz Ahmed, advocate Nanne Saheb, deputy director medical health R Srinivasan, Sivabala Subbarao, motor vehicle inspector Sheikh Azad Zakir, R Venkateswararao, Solleti Venkateswararao, K Vijay Kumar, Ravikumar, Tajuddin, S Dani, Daryavali to smile charitable trust అధినేతలు పర్వీన్, షౌకత్ హుస్సేన్, పిరమిడ్ సభ్యులు, వాకర్స్ సభ్యులు అందరూ పాల్గొని వివిధ రకాల నవ్వులతో ప్రపంచ నవ్వుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. క్లబ్ అధ్యక్షులు అందరికీ రుచికరమైన అల్పాహార విందు ఏర్పాటు చేశారు.
ఉంది వరల్డ్ లాఫింగ్ డే ఈరోజు లాస్ట్ ఇయర్ జరుపుకున్నట్టే ఈ ఈరోజు కూడా మొదటి మే ఆదివారం జరుపుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇంతకుముందు పెద్దలు అనేవారు నవ్వడం నాలుగు విధాల చేటు అని, కానీ ఇప్పుడు నవ్వితే నలభై విధాల మేలు అని చెప్పి అందరూ సైంటిస్టులు కూడా చెప్తున్నారు. నవ్వడం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వకపోతే ఒక రోగం. ఎందుకంటే రోగి నవ్వలేడు. కాబట్టి ఈ ఈ నవ్వుకుంటూ మనం బతికినంత కాలం ఉంటే, ఇందాకే మా అధ్యక్షులు బండారు సుబ్బారెడ్డి గారు చెప్పారు, నా ఏజ్ తెలియడం లేదు నవ్వుతూ ఉంటే, వాకింగ్ చేస్తుంటే అని. కరెక్ట్. అది చాలామందిలో మార్పు అనేది వచ్చింది, యాక్టివ్నెస్ వచ్చింది. మనస్ఫూర్తిగా నవ్వుకుంటే మన ఈ నర్వ్ సిస్టమ్ అంతా యాక్టివేట్ అయ్యి ఈ రుగ్మతలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా మైగ్రేన్ కూడా చాలా పనికి వస్తుంది, ఇది తగ్గుతుంది అని చెప్పి డాక్టర్లు కూడా చెప్తున్నారు. కాబట్టి అందరూ నవ్వుకుంటూ హ్యాపీగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ప్రపంచ నవ్వుల దినోత్సవం ఈ కార్యక్రమాన్ని లాఫింగ్ క్లబ్ పిఎస్ వారు నిర్వహిస్తున్న సందర్భంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే టైటిల్ తగ్గట్టుగానే లాఫింగ్ క్లబ్ అంటే ఈ లాఫింగ్ సంబంధించిన కార్యక్రమాన్ని నిర్వహించడం వారి యొక్క సమయస్ఫూర్తికి అభినందన తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి వాకర్స్లో కావచ్చు, ప్రజల్లో కావచ్చు ఒక అవగాహన పెంచడం అనేది మంచి సంప్రదాయం. ఎందుకంటే ఆరోగ్యానికి కేవలం వాకింగే కాకుండా ఈ నవ్వులు, ప్రతి మనిషి నవ్వుకోవడం అనేది ఒక ఆరోగ్య సూత్రం. ఆరోగ్యంగా ఉండాలంటే నవ్వుకోవడం అనేది కంపల్సరీ. కాబట్టి ఇలాంటి కార్యక్రమం గుర్తుపెట్టుకొని మన లాఫింగ్ క్లబ్ అధ్యక్షులు, కార్యదర్శులు, అలాగే ఈ టీం మెంబర్స్ అందరూ ఈ కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టి ఇంతమంది వాకర్స్ని ఇక్కడ అసెంబ్లీ చేసి వాళ్ళలో కూడా కొంత అవేర్నెస్ని కల్పించడం కోసం చేసిన ప్రయత్నం చాలా చక్కని ప్రయత్నం. ఇలాంటి కార్యక్రమాలు ప్రజలు జరుగుతూ ఉంటే వారి మీద అవగాహన కలిగి అందులో కలిగే లాభాన్ని మనందరం పొందే అవకాశం ఉంది. కాబట్టి నిజంగా ఈరోజు మన ప్రతి ఒక్కరికి కూడా నవ్వుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మాట్లాడుతున్నాను. ఈ లాఫింగ్ క్లబ్ ద్వారా నాకు ఇరవై సంవత్సరాలు వయసు కూడా చాలా తగ్గింది అని ఉత్సాహంగా ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ అందరూ నన్ను ప్రోత్సహిస్తున్న నా మిత్రులు, లాఫింగ్ క్లబ్ మెంబర్స్ అందరూ కూడా ప్రతి కార్యక్రమంలో నిర్వహిస్తూ మహిళా దినోత్సవం నిర్వహించాము, టూర్లు టూర్లు నిర్వహించాము, చాలా ప్రోగ్రాములు చేస్తూ నెంబర్ వన్గా నెల్లూరు జిల్లాలోనే ప్రప్రథమంగా మా లాఫింగ్ క్లబ్ పెట్టడం అనేది ఫస్ట్ మేమేను. చాలా సంతోషంగా ఉంది. దీనికి మురళి లాఫింగ్ మురళీ కృష్ణ గారు రావడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. దానికి చాలా సంతోషిస్తూ ముగిస్తున్నాను.
అడిగినా కూడాను వాళ్ళు లాఫింగ్ క్లబ్లు ప్లస్ వాకింగ్ ప్లస్ యోగా, వాళ్ళు యోగా కూడా చేస్తారు బాగా. ఇంట్లో యోగా చేసుకుంటారు, తర్వాత వాకింగ్ వస్తారు. అందువల్ల ఈ లాఫింగ్ క్లబ్ అనేది ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉంటే చాలా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి మెయిన్ లాఫింగ్ క్లబ్. ఆ తర్వాత వాకింగ్ వల్ల అందరికీ ఆరోగ్యం బాగుంటుంది కాబట్టి ఈ వాకింగ్ చేయడము ఇదంతా బాగుంటుంది కాబట్టి అందరూ కూడా.
మురళీమోహన్ టీవీ ఆర్టిస్ట్ మరియు సీనియర్ ఆర్టిస్టు మరియు మా గురువు గారు పెద్దలు వెంకురెడ్డి గారికి, అదేవిధంగా నా సహచరులకు, పుట్టా ఎస్టేట్ వాకర్స్కి, అధ్యక్షుల వారికి మరియు మా క్లబ్ మెంబర్స్కి అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ప్రపంచ నలుగుల దినోత్సవాన్ని విఆర్ కాలేజీ గ్రౌండ్లో లాఫింగ్ క్లబ్ అసోసియేషన్లో జరపాలని చెప్పేసి ముఖ్యంగా మా రియాజ్ మరియు మా ప్రెసిడెంట్ గారైన సుబ్బారెడ్డి గారు ఈ కార్యక్రమం డిజైన్ చేయడం జరిగింది. దానికి మేమందరం కూడా ఖచ్చితంగా చేస్తాము. అందరు మన పిరమిడ్ అసోసియేషన్ వాళ్ళని, మన గురువు వెంకటరెడ్డి గారిని అందరినీ పిలవండి. ఈరోజు ఇక్కడ టిఫిన్ ఏర్పాట్లు కూడా చేసి ఏడు ఏడున్నర ఎనిమిది దాకైనా కానీ ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని చెప్పిన తర్వాత అందరం ప్లాన్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని జరపడం జరిగింది. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ నవ్వుల దినోత్సవాన్ని జరుపుకుంటూ మన లాఫింగ్ క్లబ్ అసోసియేషన్కి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తున్న మన సభ్యులందరూ కూడా దీనికి వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు.
ఒకటి ఓపెన్ చేయాలని. అయితే ఆడవాళ్ళు కూడా వచ్చారు కాబట్టి ఏదో పిరమిడ్ అని చెప్తున్నారు మీరు. ఆ పిరమిడ్ కూడాను అక్కడ వీలైతే మీరు కూడా ఒక లేడీస్ క్లబ్ ఒకటి ఓపెన్ చేయండి. ఇదే విధంగా అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన లాఫింగ్ క్లబ్ అధ్యక్షులు సుబ్బారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.
Thank you sir. ఇప్పుడు మన క్లబ్ డైరెక్టర్, అదేవిధంగా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ అయినటువంటి ఆజాద్ జాకీర్ గారిని ఇంట్లో మాట్లాడాల్సి కూర్చున్నాం.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే ఇక్కడికి వచ్చేసిన అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు.
వాకర్స్ అని ఒక త్రీ ఇయర్స్ నుంచి మేము ఒక అసోసియేషన్ స్థాపించి వాకింగ్ చేసుకుంటున్నాము. మేము మాకు లాఫింగ్ క్లబ్ అనేది ఏం లేదండి. మాకు వాకింగ్ అయిన తర్వాత నేను యోగా చేపిస్తాను. యోగా చేసినప్పుడు కొంచెం అలసిపోయినట్టు అనిపిస్తారు పాపం వాళ్ళు. అప్పుడు ఏం చేస్తా అంటే ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసి నవ్వుకుంటాం అనమాట. నవ్వుకున్నప్పుడు ఏమవుతుంది, మళ్ళీ మాకు ఎనర్జీ వస్తుంది. మా ఫ్రెండ్స్ ఎవరో ఒకరు నవ్విస్తారనమాట, మళ్ళీ మాకు ఎనర్జీ వస్తుంది, మళ్ళీ స్టార్ట్ చేస్తాం అనమాట. అలా మేము ప్రతిరోజు యోగా, వాకింగ్, నవ్వులు అన్నీ ఉంటాయి మా వాకింగ్లో. ఇక్కడికి ఇలా ఈ నవ్వుల దినోత్సవం రియాజ్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి సంవత్సరం మమ్మల్ని ఇన్వైట్ చేస్తారనమాట ఇలా లాఫింగ్ డే రోజు. ఇక్కడికి వచ్చిన అందరూ ఆరోగ్యంగా వాకింగ్ చేసుకుంటూ ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. నమస్తే.
అధ్యక్షత వహించడం నా భాగ్యంగా భావిస్తున్నాను. దీనికి ప్రెసిడెంట్ కావడం కూడా నేను చాలా సంతోషిస్తున్నాను. నా ఏజ్ ఎక్కువైనా ఈ లాఫింగ్ క్లబ్ వల్లే నా ఆరోగ్యం సంతోషంగా ఉంది. బాగా వాకింగ్ చేస్తూ చాలా ఫ్రెండ్స్తో చాలా సుఖంగా జీవిస్తున్నాను. దానికి నా భగవంతునికి ఆశీర్వాదాలు ఉండడం వలన మీ అందరూ నాకు దొరకడం చాలా అదృష్టంగా ఉందని భావిస్తూ ఇంతటితో ఇస్తున్నాను.